మార్కు సువార్త 10వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాం. 43వ వచనం, మార్కు సువార్త 10వ అధ్యాయము 43వ వచనం మనం చదువుకుందాం. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారం చేయవాడై ఉండవలెను. మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన యెడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినాడు. Praise Lord, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన యెడల, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన యెడల ఏం చేయమంటున్నాడు ప్రభు ఇక్కడ? ప్రియ దేని బిడ్డలారా, మరి లేకపోతే ప్రముఖుడై ఉండగోరిన యెడల, లేకపోతే గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారం చేయవాడై ఉండవలెను. వాడు మీకు పరిచారం చేయవాడై ఉండవలెను. వాడు అందరికీ దాసుడై ఉండవలెను. Praise Lord, హల్లెలూయా. అంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఏదైతే ఆయన చేశాడో, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏదైతే ఆయన చేశాడో, చేసిన దాన్ని మనకి ఆయన మోడల్గా మనకు చెప్తున్నాడు యేసు ప్రభు. ఆయన చేయకుండా మనకు చెప్పలేదు యేసు ప్రభు. ఏం చేశాడు ఆయన అంటే, ప్రభు ఆయన మరి పరిచారం చేశాడు, తగ్గించుకొని పరిచర్య చేశాడు. ఆయన ఏం చేశాడు? ఆయన తగ్గించుకొని పరిచర్య చేశాడు. ఆయన యేసు ప్రభు తగ్గించుకునే విషయంలో మనం చూసినట్లయితే ఆయన శిష్యుల పాదాలు కూడా కడిగాడు. ఆయన శిష్యుల పాదాలు కూడా కడిగాడు ఆయన. కాబట్టి ఈ రోజున ప్రియమైన బిడ్డలారా, పరిచర్య అంటే ఈ రోజున నేను ఇక్కడ నిలబడి ఈ రోజున ఇక్కడ మాట్లాడుతున్నానంటే దీని వెనక చాలా శ్రమ ఉంది, చాలా తగ్గింపు ఉంది, చాలా కష్టం ఉంది, చాలా బాధ ఉంది, చాలా వేదన ఉంది, చాలా శ్రమ ఉంది. కాబట్టి ఊరకనే వచ్చి ఇక్కడ నిలబడలేదు నేను. దైవ ప్రణాళికలో దేవుని సేవ అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని సేవ అంటే ఏంటంటే చావు is equal to సేవ.
సేవ is equal to చావు. అంటే ప్రియమైన బిడ్డలారా, సేవకు ఎందుకు వచ్చారంటే, సేవకు ఎందుకు వచ్చామంటే, పరిచర్యకి ఎందుకు వచ్చామంటే చనిపోయేదానికి వచ్చాం. అవసరమైతే దేవుని కొరకు ప్రాణం పెట్టేదానికి వచ్చాం అనమాట. అవసరమైతే దేవుని కొరకు ఏంటి? ప్రాణం పెట్టేదానికి వచ్చాం. Praise Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, నేను తొలి దినాల్లో పరిచర్య చేస్తున్నప్పుడు సో ఒక మరి ఒక పందిర, ఒక పంచలాగా, ఒక పందిరిలాగా వేసారు. వేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఇప్పుడు మనమంతా ప్రార్థన చేసాం. ప్రభా, ఈ యొక్క ఈ వింటర్ సీజన్లో యేసు ప్రభా, ఈ చలికాలంలో యేసు ప్రభా, మరి అనేక మంది ప్లాట్ఫారాల మీద అనేక మంది మరి మరి దుప్పటి కూడా లేనటువంటి పరిస్థితుల మధ్యలో చలికి వణిగిపోతూ ఉంటారు. వాళ్ళంటి వాళ్ళకి కూడా మీరు సహాయం చేయండి ప్రభా అని ఎందుకు చేసామంటే, ఆ రోజుల్లో ప్రియమైన బిడ్డలారా నాకు జ్ఞాపకం వచ్చింది. ఏంటనంటే, ఆ రోజుల్లో పరిచర్యకి వెళ్ళినప్పుడు ప్రియమైన బిడ్డలారా, దుప్పటి ఉంది కానీ అయితే అక్కడ అంత ఫెసిలిటీస్ లేదు కాబట్టి తొలి దినాల్లో ఆ యొక్క ఆ పందిరి కింద పనుకోవాలి. పక్కనే ఇంత పెద్ద కాలం, ఇంతకంటే పెద్ద కాలం ఉంటుంది, ఇంతకంటే కూడా పెద్ద కాలం ఉంటుంది. సో ఆడ ఈ మీటింగ్స్కి పట్టలు పరుస్తారు కదా, ఆ పట్టలు కింద పరుచుకొని 3-4 మడతలు వేసుకొని దాన్ని వేసుకొని అక్కడ రాళ్ళు గుచ్చుకుంటాయని పండుకునేది. పండుకొని మరి దుప్పటైతే ఏం చేస్తాయి? దుప్పట్లో నుంచి పొడుస్తాయి దోమలు. దుప్పట్లో నుంచి చేస్తాయి దోమలు, అంత భయంకరమైన దోమలు కాబట్టి దుప్పట్లో నుంచి పొడుస్తాయి. కాబట్టి అవసరమైతే ఏం చేసేది? పట్ట కప్పుకునేది. ఏం చేసేదంటే పట్ట కప్పుకునేది. మరలా పట్ట కప్పుకుంటే ఊపిరి తిరిగేది కాదు. పట్ట కప్పుకుంటే ఊపిరి తిరిగేది కాదు. మళ్ళా కొద్దిసేపు ముఖానికి అది పట్ట తీసేసేది, గాలి తోలుతుంది అని. మళ్ళా ముఖానికి పట్ట తీసేస్తే ఇప్పుడు ఏం బిడ్డలారా, మళ్ళీ దోమలు భయంకరంగా పొడి చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్యలో పరిచర్య చేశాను. Praise Lord, hallelujah, hallelujah. ఇంకా పరిచర్య అంటే ఇప్పుడు ఏం బిడ్డలారా, ఒకరికి అప్పగించుకోవటం అంటే, ఒక దగ్గర ఉండి అప్పగించుకొని పరిచర్య చేయటం అంటే మామూలుగా మన ఇంటి దగ్గర ఉన్నట్టుగా అనేది కుదరదు. సేవ అంటే చెప్పాను కదా, సేవ is equal to ఏంది? చావు. అంటే ఏం చేశాడు ప్రభువు? ఇక్కడ మనం చూసినట్లయితే, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చిన నేను. బైబిల్ 45 వచ్చిన మనం చూస్తే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చిన నేను. సేవ అంటే ప్రియమిళ్ళారా, మామూలుగా ఈరోజు నేను సంవత్సరం నుంచి బట్టలు నేను మర్చిపోతా. ఏదో ఉతికేశారు అంతే, మడతేశారు, వేసుకురావటం అంతే. సంవత్సరం నుంచి నేను ఐరన్ చేపిలా, వీటి మనకు లేకపోతే పోయింది ఒక 200 అని చెప్పి ఐరన్ చేయించిన, సంవత్సరం నుంచి చేపిలా. సో కాబట్టి ఎందుకు చెప్తున్నాను విషయాన్ని, మర్చిపోతా నేను. అంటే ఒకప్పుడు ఐరన్ చేసి ఇస్త్రీ చేసినటువంటి బట్టలు కూడా లేనటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున ఇస్త్రీ చేసి మరి వేసుకొని వస్తున్నామంటే అది ఏమనుకోవాలి? అది దేవుని మహాకృప అనుకోవాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. మామూలుగా ప్రియమైన బిడ్డలారా, నేను మా బట్టలు ధరించుకోవాలంటే ప్యాంట్ షర్ట్ కానీ వేసుకోవాలంటే మామూలుగా రెడీమేడు మంచి షాపులో ఎప్పుడు కొనలేదు నేను. ఎప్పుడు కూడా రెడీమేడు మంచి కాస్ట్లీ డ్రెస్ ఎప్పుడు కొనలేదు. కానీ దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే, నేను ఆ డ్రెస్ లేని బ్రదర్ అన్నా కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, అది ఆ మోడల్ వచ్చేది అదేనని చెప్పిన తర్వాత కొంచెంసారి ఒక్కోసారి రాజీ పడిపోతున్నాను. మోడల్ వచ్చే ప్యాంట్ అంతేనన్నమాట. మన ఇటీవల అలాంటి ప్యాంట్ నేను ఏం బ్రదర్ అన్నా నేను. అయినా అది అలా అది ఈ షర్ట్కి ప్యాంట్ అని చెప్పిన తర్వాత వేరే వాళ్ళు తీసేటప్పుడు ప్రియమైన బిడ్డలారా అలా వేసుకోవడం జరుగుతుంది. అంటే ఇలాంటి డ్రెస్ కూడా, ఇలాంటి షర్ట్ కానీ ప్యాంట్ కానీ వేసుకునే దానికి కూడా దేవుడు ఇచ్చినటువంటి మహాకృపని గుర్తుపెట్టుకుంటాను నేను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఒక్కోసారి పరిచర్యలో ప్రియమైన బిడ్డలారా నిద్ర ఉండేది కాదు. ఒక్కోసారి పరిచర్యలో ఎలా ఉండేది? నిద్ర ఉండేది కాదు. ఇక్కడ ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ నేను చర్చి కట్టేటప్పుడు మీకు ఎవరికి తెలియకపోవచ్చు, ఒకవేళ పైకేమో నవ్వుతా మంచిగా ఉండొచ్చు, ఒకవేళ చాలా రాత్రులు నిద్ర ఉండదు నాకు, చాలా రాత్రులు నిద్ర ఉండదు. చాలా ఎక్కువగా ప్రార్థనలో ఒక్కోసారి నిద్ర పట్టదు, ప్రార్థనలో ఉండేవాడిని. మరలా మామూలుగా ఉదయాన్నే మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేది.
మళ్ళా ఒక ఆలోచన, ఒక భారం, బాధ్యత, ఒంటరి పోరాటం. ఒకవేళ ఎవరన్నా చెప్పుకున్నా కొంచెం హెల్ప్గా ఉండండి అని చెప్పినా కానీ ఎవరు వస్తారు? ఎవరు రారు. కాబట్టి సేవ అంటే ఇప్పుడు దేని బిడ్డలారా, అది చాలా ఒంటరి పోరాటం, కష్టంతో కూడింది. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన క్రమేణా క్రమేణా ఈ రోజున ఇక్కడ ఎంతో శ్రమ పడటం వల్ల దేవుని మహాకృపను బట్టి ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ కూర్చొని మనం ఏం చేస్తున్నాం, దేవుణ్ణి ఆరాధన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆయన నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం. Praise Lord, hallelujah, hallelujah. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, ఎంతోమంది శ్రమ, ఎంతోమంది యొక్క త్యాగం, ఎంతోమంది ప్రార్థన ఫలితంగా ఈ రోజున ఇప్పుడు దేని బిడ్డలారా, ఈ రోజున ఇక్కడ కూర్చొని మనం ఏం చేస్తున్నాం, ఈ దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నాం. అంటే బైబిల్లో యేసు ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, ఏం చెప్తున్నాడు అంటే ప్రియమైన బిడ్డలారా, ఎవడైనా కానీ గొప్పవాడై ఉండగోరిన ఎడల, ఎవడైనా కానీ మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారం చేయువాడై ఉండవలెను. వాడు మీలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? పరిచర్య చేసేదానికి వచ్చాడట. పరిచర్య చేయించుకునేదానికి రాలేదంట ఆయన. పరిచర్య చేసేదానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడంట. ఎలాగానంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన మనుష్య కుమారుడిగా వచ్చాడు అని మరి ఇంకా మనం చూసినట్లయితే, మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. వాడు అందరికీ ఏమై ఉండాలంట? దాసుడి, ప్రముఖుడై ఉండగోరిన ఎడల, గొప్పవాడై ఉండగోరిన ఎడల పరిచర్య చేయాలి. మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ ఏం చేయాలంట? దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చినాను. Praise Lord, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులను బట్టి తొందరపడి కట్టేస్తే ఒకవేళ ప్లాన్ మారిపోద్దేమో, తొందరపడి కట్టేస్తే మళ్ళా మళ్ళా దాన్ని మళ్ళీ కట్టలేము, పోతుంది, వేస్ట్ అయిపోద్దేమో. ఫ్యూచర్లో పరిచర్యకి ఫ్యూచర్లో బాగుండేదానికి మంచిగా దేవా నీ ఆలోచన దయచేయి ప్రభు యేసయ్య, నీ ఆలోచన దయచేయి అని చెప్పి ఒకవేళ ఇంజనీర్ చెప్పినా కానీ ఇది కరెక్ట్ అయితే తీసుకుంటా. ఎంతవరకు ఇంజనీర్ అంటే ఆయన ఎంతవరకు అంటే అంతవరకు తీసుకుంటా.
లేదా ఏమైనా బయలుదేరులు చెప్పారనుకోండి, ఇది మళ్ళా ఇద్దరు చెప్తారు, ముగ్గురు చెప్తారు, ఒకరు చెప్తారు. చెప్పిన తర్వాత ఇది వీళ్ళు చెప్పేది కరెక్ట్ అయితే నాకు కూడా ఓకే అంటే దాన్ని ఓకే చేయండి అని చెప్తారు. లేదులే బ్రదర్ ఇది బాగాలేదు, ఇంకో ఈ విధంగా చేయండి అంటే ఆ విధంగా చేసినటువంటి విధానం ఇదంతా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. మామూలుగా ప్రియమైన బిడ్డలారా, కింద ఎందుకు పెట్టామనంటే, కింద ఎందుకని అండర్ గ్రౌండ్ పెట్టామంటే, అది నాకు ఒంటరిగా ఉండటం అనేది చాలా ఇష్టం. ఒంటరిగా ఉండటం, డీసెంట్గా ఏం శబ్దాలు ఉండకూడదు నాకు. ఒంటరిగా ఉండి ఆ నాలుగు గోళ్ల మధ్యలో తలుపేసుకొని దేవునితో గడపటం అంటే నాకు చాలా ఇష్టం. Praise Lord, hallelujah, hallelujah. So నేను ఇక్కడ కూడా ఇటీవల నేను ఉదయాన్నే వెళ్తున్నాను అరుణాచపురం, దేవుని సేవకులతో చెప్పాను నేను, అబ్బా ఇప్పుడే ఎందుకు అబ్బా వెళ్ళటం నువ్వు, సాయంకాలం పో అని. సరే అని చెప్పి మళ్ళా సాయంకాలం. సో నేను గదిలో తలుపేసుకొని, అది అర్ధరాత్రి అయినా ఏ సమయమైనా కానీ నాకు ఆత్మలో భారం ఏర్పడినప్పుడు ఆయన సన్నిధిలో ఆయనతో పెనుగులాడటము, ఆయన సన్నిధిలో ఆయనతో మాట్లాడటం, ఆయనతో సహవాసం చేయటం అంటే అది నాకు చాలా ఆనందంగా ఉంటుంది. Praise lord, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన చేయటం కూడా ఒక పరిచర్య. ఇతరుల కొరకు ప్రార్థన చేయటం కూడా ఒక పరిచర్య. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట, ఆయన మనతో మాట్లాడటం, మనం ఆయనతో మాట్లాడటం ప్రార్థన. సో ఈ సహవాసం అనేది ప్రియమైన బిడ్డలారా చాలా ప్రాముఖ్యమైంది. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో చాలా ఎన్నో నిందలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు, ఒకవేళ ఎవరికైనా చెప్పుకున్న తీరనటువంటి పరిస్థితి, ఎంతో నలిగిపోయి, సో ఒక్కోసారి అయితే ఇది కట్టేటప్పుడు ఒక పూటే భోజనం చేస్తుంటాను నేను. ఎన్నో 3 పూటలు తినేది ఎప్పుడో గుర్తుండదు నాకు. 3 పూటలు తినేది నాకు గుర్తుండదు. కాబట్టి ఇప్పుడు దీని వెనక ఎంతో శ్రమ, ఎంతో కష్టం ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఏం చేస్తారంటే దీన్ని ఒక రూపం, ఒక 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 రూపంగా తీర్చిదిద్ది ఈ రోజున దేవుని సన్నిధిలో మనం ఈ రోజున ఆరాధన చేసుకుంటున్నామంటే అది దేవుని యొక్క మహాకృప. Praise lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, కానీ ఇంతటితో నా కోరికలు తీరటం లేదు. నాకున్నటువంటి డిజైర్, కోరిక, తీరటం లేదు. ఏంటి అని అంటే ప్రియమైన బిడ్డలారా, ఒక విజన్ ఉంటుంది. ఈ నెల్లూరు పట్టణంలో ప్రభు నాయన ఒక 1000 మంది పట్టేటువంటి మందిరము కట్టాలంటివంటి ఒక తపన, దాహము, ఒక భారము ఒక ఉంటుందండి. అది ఎవరికి చెప్పుకుంటే తీరుతుంది? ఎవరికి చెప్పుకోవాలా? దేవుడితో చెప్పుకోవాలా. మీరు ప్రభా, మీరు నాతో మాట్లాడు ప్రభా, నాకైతే భారం ఉంది నాయన, దర్శనం ఉంది. మీరు ప్రభా దేవుని బిడ్డలతో మాట్లాడు ప్రభా, దేవుని సేవకులతో మాట్లాడు ప్రభు అని నేను నా సొంత తలంపులు, నా సొంత ఆలోచనలు, సొంత ప్రణాళికలు కొట్టివి ప్రభా. నీ చిత్తం, నాకున్నటువంటి విజన్, నాకున్న దర్శనం, నాకున్న భారం, అది దైవ చిత్తమా లేకపోతే స్వచిత్తమా అనేదానికి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటాను. కాబట్టి దేవుడు ఏం చేస్తారంటే, ఆయన తగిన సమయం ముందు ఆయన ఏం చేస్తారంటే, ఆయన ప్రణాళికలో అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా ఆయన ఏం చేస్తారంటే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రియమైన బిడ్డలారా, ఏం చేయాలంటే, అవన్నీ జరగాలంటే ఏం చేయాలంటే, మళ్ళీ ఇంకోసారి, మీలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన ఎడల, మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయవాడై ఉండవలెను. వాడు మీకు పరిచారం చేయవాడై ఉండవలెను. మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడందరికీ దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చుననెను. Praise lord, hallelujah. అంటే యేసు ప్రభు ప్రియమైన బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎవరంటే ఆయన సంఘానికి శిరస్సు అయిన దేవుడు. ఆయన సంఘానికి శిరస్సు అయిన దేవుడు. కాబట్టి సంఘము ఎవరిదంటే యేసు ప్రభుది. ఎవరిదమ్మా సంఘం? సంఘానికి శిరస్సు ఎవరు? యేసయ్య. కాబట్టి సంఘానికి ఆయన శిరస్సు. కాబట్టి అవసరమైతే యేసు ప్రభు ఏం చేస్తారంటే సంఘం కొరకు ప్రాణం పెడతాడు. Praise lord, hallelujah. ఆయన ఏం చేస్తాడంట ఇప్పుడు ఇదేం పెట్టారు మనం చూస్తే, ఈ లేఖనాల్లో మనం చూసినట్లయితే మరి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చినను.
అనేకులకు ప్రతిదనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చినాను. మన దేవుడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సంఘం కొరకు ఏం చేశాడు? ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. సంఘం అంటే ఎవరు? మనమే. సంఘం అంటే ఎవరండి? మనమే. మన కొరకు ఆయన తన ప్రాణమును క్రయధనముగా ఇచ్చుటకు వచ్చి ఉండెను. Praise Lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, పరిచర్య చేసేటప్పుడు పరిచర్య అంటే మామూలు విషయం కాదు. దేవుని సేవ అంటే మామూలు విషయం కాదు. అది ఒక ఒంటరి పోరాటం. అది నిజంగా చేసేటువంటి దేవుని సేవకులకి ఆ ప్రయాస, ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మనం ఏం చేయాలంటే తగ్గించుకునే వాళ్ళం ఉండాలి. తగ్గించుకుని వాళ్ళంగా మనం ఉన్నామా లేదని తెలియాలంటే ప్రియమైన బిడ్డలారా, కొంతకాలం దేవుడు ఏం చేస్తాడు? మనల్ని పరీక్షిస్తాడు. సేవలకు తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఒక్కోసారి దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు ప్రియమైన బిడ్డలారా, దేవుని మందిరం ఉండదు, దేవుని మందిరమే ఉండదు. ఓన్లీ అవసరమైతే కొంచెం పూరిపాక కింద గుడిసెలైనా కానీ ఏం చేయాలి? సేవ చేయాలి. మొట్టమొదటికి ఇక్కడ మనం ఎలా చేసాం? గుడారం కింద చేసాం. గుడారం వేసుకొని పరిచర్య కొనసాగించాం. చాలా డౌన్గా. పక్కన నైట్ ప్రార్థన పెడుతున్నప్పుడు కరోనా టైం నుంచి పగలకు మార్చాం, అవునా కదా? కరోనా నుంచి ఏం చేసాం? పగలకు మార్చాం. అంతకుముందు ఏం చేస్తున్నాం? ఇక్కడ నైట్ పెడుతున్నాం. సో ఒక పక్కన పాములు వస్తాయేమో, కాలువ పక్కన లేదా కప్పలు వస్తాయేమో, పురుగులు వస్తాయేమో మళ్ళా దానికి చుట్టూరు ఏం చేసాం? ఒక ఫెన్సింగ్, అదే పట్టక పెట్టేసి మట్టేసి రాళ్ళు పెట్టి మళ్ళీ ఏమైనా వస్తాయేమని చెప్పి చాలా పక్కాగా మంచిగా నడిపించడం జరిగింది. అయినా కొంత ఒక పక్కనున్న ఇంకో మూడో పక్కన వస్తాయి కదా. అయినా కానీ మన ఆధారం, మన యొక్క విశ్వాసం ఎవరు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, అందుకే నేను అందుకే సంవత్సరం ఏం రాసుకున్నాం? శూన్యములో సృష్టిని కలుగు చేయవాడు నువ్వేనయ్యా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు నువ్వే ప్రభు అని చెప్పి పాడుకోవటం జరిగింది. Praise Lord, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని పరిచర్య చేసేటప్పుడు నా దేవునికి నేను సమర్పించుకున్నాను, నా దేవుని కొరకు నేనేం చేశాను? సమర్పించుకున్నాను. కాబట్టి ఆయన సన్నిధిలో నేను ఆయన కొరకు తగ్గించుకొని నేను పరిచర్య చేస్తున్నటువంటి మనసుతో మనం చేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఇక అలాంటి సనుగులు కానీ గొణుగులు కానీ అయిష్టం కానీ కనపడదు. అంటే దేవునికి నువ్వు సమర్పించుకున్నావు కాబట్టి, దేవుని పరిచర్య చేస్తే నువ్వు సమర్పించుకున్నావు కాబట్టి, తగ్గించుకున్నావు కాబట్టి అది ఆ పరిచర్యకు నీకు కష్టంగా కాకుండా ఇష్టంగా ఉంటుంది. సమర్పించుకోకుండా బలవంతంగా చేసేటువంటి పరిచర్య అయితే అది ఎలా ఉంటుందంటే ప్రియమైన బిడ్డలారా, కష్టంగా ఉంటుంది. నువ్వు ఇష్టంగా చేస్తే ప్రియమైన బిడ్డలారా, అది కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇష్టంగా చేస్తే అది నీకు కష్టం అనిపించదు. ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, ప్రయాసపడింది నేను కాదు కానీ నా యందున్నటువంటి దేవుని కృపయే. ప్రయాసపడింది నేను కాదు కానీ నా యందున్నటువంటి దేవుని కృపయే. మనం చేసేటువంటి పరిచర్య కాదు, ఆయన కృప మనకు తోడైంది నడిపిస్తుంది కాబట్టి కృపలో మనం ముందు కొనసాగుతున్నాం కాబట్టి అది మనం కష్టం అనిపించలేదు, ఇష్టంగా ఉంటుంది. అవసరమైతే ప్రియమైన బిడ్డలారా, కొన్ని ఈ లోకములో సరిగా తిండి లేక, సరిగా ఆహారం లేక, టయానికి ఆహారం లేక ఎన్నో ఆలోచనలు, కష్టాలు, బాధల్లో ఉన్నప్పుడు అవసరమైతే కొన్ని మరి ఆ యొక్క వాతావరణాన్ని బట్టి ఎంతోమంది దైవజనులు ఆయా వాతావరణాన్ని బట్టి ఆ ప్రాంతాలకు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా యవన ప్రాయంలో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు దైవజనులు కొంతమంది. మరి నా జీవితంలో కూడా ప్రియమైన బిడ్డలారా, ప్రభువా యేసు ప్రభువా, నేను సరిగా టాబ్లెట్ వాడక, మరి టయానికి తినక, ఎంతో మందిరం విషయంలో చాలా వేదన భారంతో కొన్ని సంవత్సరాల తరబడి కనిపెట్టి ఆయన సన్నిధిలో ప్రియమైన బిడ్డలారా మహాదేవుని మందిరం కట్టాలంటే వాని మనసుతో మరి ఒక పక్కన మరి దేవుని బిడ్డలు ఇచ్చేటువంటి కానుకల విషయంలో కావచ్చు, మరి కొంతమంది దేవుని మందిరం కోసం ప్రత్యేకమైనటువంటి కానుకలు కావచ్చు ప్రియమైన బిడ్డలారా, మరి ఇంకా కొంత లోన్ తెచ్చి కట్టడం కానీ, ఇంకా కొంత దేవుని సేవకురాలు వారి ఇల్లు విషయంలో కూడా అమ్మి కొంత కట్టే విషయంలో కానీ త్యాగం ద్వారా ప్రియమైన బిడ్డలారా ఇదంతా కూడా ఆలోచించినప్పుడు మరి కొంత టయానికి సరిగా తీసుకోకుండా ఉండటం వల్ల మరి కొంత అనారోగ్యం వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా ఆ సమయంలో కూడా ప్రభా అది నీ పరిచర్య, నీది నాయన, నీవు బ్రతికిస్తే నీ సన్నిధిలో నేను ఇంకా వాడబడతాను ప్రభా అని చెప్పి దేవుని సన్నిధిలో నేను ఎలాంటి షింకు కాకుండా మరి ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రియమైన బిడ్డలారా, అయితే నాకైతే నాకేం ఎలాంటి ప్రాబ్లం లేదు, మామూలుగా వెళ్ళాను నేను. కొంచెం బ్యాక్గా వెనక నొప్పిగా ఉంటే కొంచెం అంటే నేను అంటే టయానికి ఆ టాబ్లెట్ వాడకుండా ఉండటం వల్ల ఇన్ఫెక్షన్, షుగర్ వల్ల ఇన్ఫెక్షన్, మొత్తానికి దేనివల్ల మొత్తానికి ఉండటం వల్ల మరి అది ప్రాబ్లం అయింది. అలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియమైన బిడ్డలారా, నేను నడిచే వెళ్ళా లోపలికి. ఆయన ఏంది ఆయన మరి నడిచి వస్తున్నాడు, ఇంత సీరియస్గా ఉంది, అసలు నడిచి వస్తున్నాడు ఏంది అన్నారు వాళ్ళు డాక్టర్లు. నడిచే లోపలికి వెళ్ళా. మరి ఎంతవరకు నిజం నాకు తెలియదు, అది సీరియస్ అంటే ఏదో ఫల్స్ కూడా పడిపోయినా అన్నారు, కొంచెం ఏదో మొత్తానికి అన్నారు. కన్నా నాకు ఎదురు కొంతమంది ఎదురు చూస్తా ఉన్నాను, నేను పండుకోండి బెడ్ మీద అట్లాగే పండుకో ఉన్నా పేస్ ఎమర్జెన్సీలో. అక్కడి నుంచి చూస్తూ ఉన్నారు నా సాయ ఎంతో ఆశ్చర్యంగా చూస్తాను. నేనేం ప్రశాంతంగానే ఉన్నాను, ఏం వినిపిలా. మరి హాస్పిటల్ వాతావరణం వాళ్ళు చెప్తారని మరో నాకు తెలియదు. కానీ దేవుని మహాకృప నన్ను ఏం చేసిందంటే మళ్ళీ తిరిగి బ్రతికించుకొని ఆయన పరిచర్య చేస్తానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి ఎన్నో ఎన్నో అపాయాలు, ఎన్నో అపాయాలండి. ఒక లారీ స్పీడ్గా వస్తుందండి, ఒక లారీ, ఆదివారం అనుకుంటాను, సండే అనుకుంటాను, సాలుచింతల సెంటర్ స్పీడ్గా వస్తుంది. నేను కూడా స్పీడ్గా పోతున్నా. ఆయన డ్రింక్ చేసి తోలుతున్నాడు అనుకుంటాను టైంలో, ఖాళీ ఎంటీ లారీ. నేను అక్కడ పోతుంది, అక్కడ లారీ అంత దూరంలో పోతుంది, నేను ఇక్కడ బ్రేక్ కొట్టి సైడ్ దూకేసా, బండి వదిలేసా. సైడ్ తీసాను, బండి వదిలేసాను, పాత బండి. నేరుగా వెళ్ళేది పోయి పోయేది నడి రోడ్డు మీద పడిపోయింది బండి. సడన్గా అక్కడికి వచ్చేలోకి అతను కూడా ఆపాడు, అంతే. బండికి ఏం కాల, పోతే పోయింది బండి అనుకున్నాను. కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు టీ అంగళ్ళ కాడ సెంటర్లో ఇదే టైం అనుకుంటాను. అరే చక్రం కింద పడిపోతాను, పరిగెత్తుకుంటూ వచ్చారు, చక్రం కింద పడిపోతారేమని. నేను మెడిము కొంచెం అదిరింది అంతేను, అట్లా కూర్చుంది అంతే. మెడిము ఇటు దూకాను కదా, సైడ్కి వదిలేసి బండి అదిరింది అంతే, మెడిము అదిరింది అంతేను. మళ్ళీ బండి పైకి లేవనెత్తి మళ్ళీ ఆర్గ్యుమెంట్స్, లారీ వాళ్ళు తిడతా వాళ్ళు అందరూ వచ్చేసి లేక ఎందుకు ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయా. ప్రైజ్లో చెప్పండి ఒకసారి హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన ప్రణాళికలో నువ్వు ఉంటే ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ వాటన్నిటినీ ఆయన కృప, ఆయన ఆత్మ నిన్ను అధిగమించేటట్టు చేసి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు తప్పకుండా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అయితే మనం ఏం చేయాలంటే ఆయన పరిచర్య చేసేటప్పుడు నువ్వు గొప్పవాడుగా ఉండాలంటే పరిచర్య చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రముఖుడై ఉండాలంటే ఏమై ఉండాలి? ఏమై ఉండాలి? దాసుడిగా ఉండాలి. కాబట్టి యేసు ప్రభు కూడా ఏం చేస్తాడు? ఆయన శిష్యులకి, ఆయన శిష్యులు పాదాలు కడిగాడంటే దాసుడుగా తగ్గించుకున్నాడు కాబట్టి. అందుకే లోకరక్షకుడయ్యాడు యేసుక్రీస్తు ప్రభు. ఇదేం బిడ్డలారా? కాబట్టి అందుకే సంఘానికంట మనం ప్రభువులుగా ఉండకూడదంట. కాపరి ఎలా ఉండకూడదంట? ప్రభువులుగా, సంఘానికి ఒక మాదిరిగా ఉండాలంట. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని ఏం చేస్తారంటే ఆయన చిత్తాన్ని మన జీవితం నెరవేరుస్తాడు. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు మన వెనుకలు దీవించును కాక. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, అవును నాయన యేసయ్య తండ్రి, మీరు మనుష్య కుమారుడుగా వచ్చి నాయన యేసు ప్రభు తండ్రి గొప్పవాడుగా ఎవడైనా ఉండాలంటే వాడు పరిచారకుడుగా ఉండాలని ప్రభు నేర్పించారు ప్రభు యేసయ్య. ఎవడైనా కానీ ప్రముఖుడై ఉండాలంటే ప్రభు యేసు ప్రభు తండ్రి నాయనా మీరు మాకు నేర్పించినటువంటి మాట దాసుడై ఉండాలని మీరు మాట్లాడారు ప్రభు యేసు ప్రభు తండ్రి. అవసరమైతే ప్రభు నాయన తండ్రి సంఘము కొరకు నాయన తండ్రి నాయన మీరు క్రయధనముగా మీరు చెల్లించి ప్రభు తన ప్రాణాన్ని పెట్టేదాన్ని కూడా వెనుదీయక ప్రభు యేసు ప్రభు తండ్రి మీరు సంఘం కొరకు ప్రాణం పెట్టి ప్రభు యేసు ప్రభు చనిపోయి మూడో దినం తిరిగి లేచినటువంటి దేవుడు ప్రభు యేసు ప్రభు తండ్రి. అయ్యా ప్రత్యక్షతలకు మనం తీసుకొచ్చారనేసయ్యా మా పట్ల ఉన్నటువంటి ప్రణాళిక నీ ఉద్దేశం నాయన తండ్రి మేము మీ సన్నిధిలో తగ్గించుకొని వేడుకునేదానికి నా యేసు ప్రభు నీ దగ్గర నుంచి ప్రత్యక్షతను పొందుకుందని సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise Lord.